Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరగబోయే రెండో వన్డేలో టీమిండియా యొక్క ప్లేయింగ్ 11లో చూసుకుంటే కొన్ని మార్పులు అయితే చేయబోతుంది. ముఖ్యంగా ఒక మార్పు అయితే 100% అయితే కనిపిస్తుంది. ఆ ప్లేయర్ని ఎవరిని తీసేస్తున్నారు, ఆరి ప్లేస్లో వచ్చేసరికి ఎవరిని తీసుకోబోతుంది టీమిండియా మేనేజ్మెంటు. ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అసలు మొదటి వన్డేలో టీమిండియా చేసిన తప్పులు ఏంటి, రెండో వన్డేలో వచ్చేసరికి ఏమేమి ఏమేమి మెరుగుపరుచుకోవాల్సి అయితే ఉంటుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియా పర్యటనకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ మొదటగా చూసుకుంటే ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో ఒక ఓడిఐ అయితే ఆడడం జరిగింది. ఇందులో వచ్చేసరికి డక్వర్త్ లూయిస్ ప్రకారం పైన 7 వికెట్ల తేడాతో ఆస్ట్రేలియా అయితే విజయం అయితే దక్కింది. వర్షం కారణంగా మ్యాచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి అంతరాయం అయితే కలిగిందని చెప్పుకోవచ్చు. అనుకున్నంత స్థాయిలో అయితే మ్యాచ్ పూర్తి అయితే జరగలేదని చెప్పుకోవచ్చు. అయితే మొదటి వన్డేలో వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్లో మాత్రం అయితే కొన్ని లోపాలు అయితే స్పష్టంగా అయితే బయటపడడం జరిగినాయి. బౌలింగ్లో మాత్రం అయితే పర్వాలేదు అయితే అనిపించడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే ఓపెనర్స్ శుభ్మన్ గిల్తో పాటు రోహిత్ శర్మ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి నిరాశపరచడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు అయితే రెండో వన్డేలో ఖచ్చితంగా అయితే రాణించవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా వన్ డౌన్ కానీ ఆ తర్వాత స్థానంలో వచ్చిన విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి అయితే నిరాశపరచడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే team India top order batsmen పూర్తిగా విఫలం అవడంతో అయితే మొదటి వన్డేలో ఓటమికి అయితే ప్రధాన కారణమైందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నలుగురు ప్లేయర్లో వచ్చేసరికి ఏ ఇద్దరు ప్లేయర్లు రాణించగానే టీమిండియా భారీ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ మొదటి వన్డేల సిచ్యువేషన్లో చూసుకుంటే ఈ నలుగురు ప్లేయర్లు అయితే విఫలం అవడం జరిగింది. అట్లీస్ట్ సెకండ్ వన్డేలో అయినా ఈ నలుగురు ప్లేయర్లు అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్గా రాణిస్తేనే టీమిండియా సెకండ్ వన్డేలో అయితే గెలిచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సిరీస్ కోల్పోకుండా అయితే రేస్లో ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రమైతే ఇదే విధంగా మొదటి వన్డేలో ఏ విధంగా రాణించారో సెకండ్ వన్డేలో కూడా సేమ్ అదే పర్ఫార్మెన్స్ కనబరిస్తే ఖచ్చితంగా సిరీస్ కోల్పోయే ప్రమాదంలో అయితే టీమిండియా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఖచ్చితంగా టీమిండియా టాప్ ఆర్డర్తో పాటు మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ కూడా రాణించాలి. అయితే మొదటి వన్డేలో చూసుకుంటే అక్షర్ పటేల్, అదేవిధంగా కేఎల్ రాహుల్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరు ప్లేయర్ మరోసారి ఆకట్టుకుంటే టీమిండియాకి అయితే తిరుగుండదు. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా ఆకట్టుకోవడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ మాత్రమైతే ఈ మ్యాచ్లో అయితే పూర్తి అంటే పూర్తి అయితే వెళ్ళిపోవడం జరిగింది మొదటి ఓడిఐలో. మరి రెండో ఓడిఐలో తనకి ప్లేస్ ఉంటుందా లేదా అయితే చూడాలి. అయితే రెండో ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా తుది జట్టులో వచ్చేసరికి కొన్ని మార్పులు అయితే చేయబోతున్న స్పష్టంగా అయితే తెలుస్తుంది. వాషింగ్టన్ సుందర్ని పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ని అయితే తీసుకోవాలని అయితే చూస్తుంది. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా రాణించగా సత్తా ఉన్న ప్లేయర్. కాకపోతే మొదటి ఓడిఐలో అయితే ఓడిపోవడం జరిగింది. అయితే సెకండ్ ఓడిఐ వచ్చేసరికి అడిలైడ్ వేదిక అయితే జరగబోతుంది. పిచ్ కొంచెం బ్యాటింగ్తో పాటు స్పిన్నింగ్ కూడా అనుకూలిస్తుంది కాబట్టి వాషింగ్టన్ సుందర్ని పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ అయితే తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. ఒకే ఒక మార్పు అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చేయబోతుంది. మిగతా కాంబినేషన్లో మాత్రం అయితే ఎటువంటి మార్పు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అయితే మార్పు చేస్తుందా లేదా అయితే చూడాలి. ఎందుకంటే గౌతమ్ గంభీర్ వచ్చేసరికి సేమ్ ప్లేయింగ్ 11తో అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఈ మార్పు చేస్తే టీమిండియాకి మాత్రం అయితే కొంచెం అడ్వాంటేజ్ అయితే ఉండొచ్చు. మరి చూద్దాం, మార్పు చేస్తుందా లేదా అయితే చూడాలి. ఒకవేళ మార్పు చేస్తే మాత్రం అయితే టీమిండియా బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి 7th position వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా బౌలింగ్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది రెండో వన్డేలో వచ్చేసరికి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, నితీష్ కుమార్ రెడ్డి, కుల్దీప్ యాదవ్ ఆర్ వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ఈ ప్లేయింగ్ 11లో చూసుకుంటే గత మ్యాచ్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే ప్లేయింగ్ 11తో అయితే ఉంది. కాకపోతే గత మ్యాచ్లో టీమిండియా చేసిన తప్పిదాలు రెండో వన్డేలో అయితే చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం అయితే సిరీస్ కోల్పోతుంది. ఓవరాల్గా బ్యాటింగ్లో చూసుకుంటే కొన్ని వైఫల్యాలు అయితే కనిపిస్తున్నాయి. శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్గా రాణించాలి టాప్ ఆర్డర్ బ్యాట్మెన్. అదేవిధంగా లోయర్ ఆర్డర్ చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ అయితే రాణించాలి. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా పటిష్టంగా అయితే కనిపిస్తుంది. మొదటి వన్డేలో 131 రన్స్ మాత్రం అయితే డిఫెండ్ చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నించడం జరిగింది. చివరి వరకు అయితే బౌలర్స్ అయితే రాణించడం జరిగింది. టార్గెట్ తక్కువ ఉండడంతో ఏం చేయలేని పొజిషన్లో అయితే బౌలర్స్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. భారత బౌలర్లో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్ కానీ, అర్షదీప్ సింగ్ కానీ, హర్షిత్ రాణా కానీ, అక్షర్ పటేల్, అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి కూడా బౌలింగ్లో అయితే ఆకట్టుకోవడం జరిగింది. మరోసారి బౌలింగ్లో ఈ బౌలర్స్ అయితే రెచ్చిపోతే టీమిండియాకి అయితే బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే తిరుగుండదని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మనకి పెద్ద లోపాలు అయితే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఫీల్డింగ్లో కూడా కొంచెం మేరకైతే మెరుగుపరుచుకోవాలి టీమిండియా మాత్రమైతే. ఓవరాల్గా ఈ లోపాలు మెరుగుపరుచుకుంటే మాత్రమైతే రెండో వన్డేలో టీమిండియా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే రెండో వన్డే వచ్చేసరికి అడిలైడ్ వేదిక అయితే జరగబోతుంది. ఈ పిచ్ వచ్చేసరికి బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా సహకరించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ జరిగే సమయానికి వచ్చేసరికి వర్షం పడే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే మాత్రమైతే మొదటగా బ్యాటింగ్ చేసిన టీం మాత్రమైతే మరోసారి అయితే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. టాస్ గెలిచిన టీం మాత్రమైతే బౌలింగ్ ఎంచుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మ్యాచ్ జరిగే సమయానికి వర్షం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు డక్వర్త్ లూయిస్ ప్రకారం అయితే మ్యాచ్ని గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదట టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. మొదటగా బ్యాటింగ్ చేసిన టీం గెలవాలంటే చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, సెకండ్ ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా గెలిచి సిరీస్లో నిలుస్తుందా లేకపోతే ఓడిపోయి సిరీస్ కోల్పోతుందా అనేది అయితే చూడాలి. ప్లేయింగ్ 11 గురించి ఇంకా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Hara Hara Mahadev Shambho Shankara. Thank you.